Welcome to burning topic. అటు హైడ్రా, ఇటు రెడ్ మార్కులు, ఆగని కూల్చివేతలు, బాధితుల ఆత్మహత్యాయత్నాలు, నిర్వాసితుల ఆందోళనలు, విపక్షాల విమర్శలు. సరిగ్గా ఈ సమయంలోనే హైకోర్టు సీరియస్ అయింది. మరిప్పుడు హైడ్రా దూకుడు తగ్గుతుందా? మూసీ ప్రక్షాళనపై అధికారుల తీరు మారుతుందా? ఏం జరగబోతోంది చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. హైడ్రాతో ఆస్తుల పరిరక్షణ సరే, ప్రభుత్వం భరోసా ఏది? పేదోడిని పెద్దోడిని ఒకే ఘాటన కడుతున్నారా? మెరిసేదంతా బంగారం కాదు, కూల్చివేతలన్నీ హైడ్రావి కాదు సరే, కానీ బలయ్యేది సామాన్యులే కదా. లక్ష్యం మంచిదే, చెరువుల పరిరక్షణ గొప్పదే, మూసీ ప్రక్షాళన మెచ్చేదే, కానీ ఇంత గొప్ప ప్రాజెక్టులో ప్రజల్ని కూడా భాగస్వామ్యం చెయ్యాలి కదా. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయలేదా? లేక అధికారులే అత్యుత్సాహం చూపించారా? ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్స్. ఇప్పుడు ఈ ఇద్దరి మీద తెలంగాణ గవర్నమెంట్ గురుతర బాధ్యతలు అప్పగించింది. ఆ బాధ్యతలు కొందరిని నొప్పిస్తుంటే మరికొందరిని మెప్పిస్తోంది. అవేంటో అందరికీ తెలుసు, కొందరికి మాత్రమే తెలీదు. దానకిషోర్ మున్సిపల్ శాఖ principal secretary, Musi river development managing director. మూసీని సుందరీకరణ చేయడం దానకిషోర్ బాధ్యత. అందుకే ఈ రెడ్ మార్కులు, ఈ ఆందోళనలు, ఈ ఆవేదనలు.
ఇది డెవలప్మెంట్ కాదు.
అంటే ఇప్పుడు బఫర్ జోన్ లో ఒక్కసారి మార్క్ వేస్తే కూలగొట్టేస్తామంటున్నారు.
అక్రమ కట్టుదారులు అని మాకు ఒక ట్యాగ్ లైన్ వేసేసారండి.
మరో అధికారి పేరు రంగనాథ్, హైడ్రా కమిషనర్. చెరువులను, నాలాలను పరిరక్షించడం, ప్రభుత్వ ఆస్తులను కాపాడడం, ప్రభుత్వ ఆస్తులను కాపాడడం రంగనాథ్ బాధ్యత. అందుకే ఈ కూల్చివేతలు, ఈ నిరసనలు, ఈ ఆగ్రహావేశాలు.
మమ్మల్ని సంతోషంగా చంపి వెళ్ళండి. రేవంత్ రెడ్డి రమ్మని, రేవంత్ రెడ్డి సార్ రమ్మని మమ్మల్ని చంపేసి వెళ్ళమని అంతా ఆక్రమించుకోరు ఆయనే.
ప్రభుత్వ లక్ష్యం సుస్పష్టం, అధికారుల పని విస్పష్టం. కానీ ప్రజల్లోనే అయోమయం, గందరగోళం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండేది అధికారులే. ఏడాదంతా కురవాల్సిన వాన ఒక్క రోజులో కురిస్తే ఏమవుతుంది? వారం తినాల్సిన భోజనం ఒక్కరోజు తింటే ఏమవుతుంది? ఇప్పుడు హైడ్రా కూడా అలాగే చేస్తోందంటున్నారు జనం. అధికారులే అత్యుత్సాహంతో తన పవర్స్తో ఒక్కసారిగా విరుచుకుపడుతూ ఉండడంతోనే ఈ సమస్యలొచ్చాయంటున్నారు బాధితులు. పైగా అధికారులకు ప్రజలకు మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఇలాంటి పరిస్థితికి కారణంగా తెలుస్తోంది. ఎవ్వరూ ఉన్న పళంగా ఇళ్లు ఖాళీ చేయమని చెప్పరు, వెంటనే ఇళ్లు కూల్చివేస్తామని భయపెట్టరు. దానికో ప్రొసీజర్, దానికో టైం, ఇలా ప్రతి ఒక్కటి చట్టప్రకారంగానే ఉంటుంది. ఒక్కసారి హైడ్రా కమిషనర్ రంగనాథ్, మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ మాటలు వినండి.
పర్మిషన్ వ్యాలిడ్ ఉంటే కనుక వాటికి ఇది దాని వైపు మేము దాన్ని డిమాలిష్ చేయటం లేదు. ఏమన్నా అది ఎఫ్టీఎల్లోనూ ఎక్కడన్నా వస్తే కనుక ఎఫ్టీఎల్లో కూడా మీకు మళ్ళీ ఇంకోసారి మీ అందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే పబ్లిక్ హ్యాబిటేషన్స్ ఎవరైతే కనుక ప్రజలు ఆల్రెడీ ఉంటున్నారో వాటిని ఎక్కడ కూడా మనం టచ్ కూడా చేయట్లేదు.
ఎవరిని కూడాను మరీ గంటపదం చెప్తున్నాను, హైడ్రా వస్తుంది కొట్టేస్తుంది, please it will not happen అంటే మీరు ఒకసారి ఆలోచించాలి. కన్నబిడ్డలా చూసుకుని తీసుకువచ్చి నిరసన చేస్తున్నారు.
రంగనాథ్, దానకిషోర్ స్టేట్మెంట్స్ స్పష్టంగా విన్నారుగా. పట్టా ఉండి ప్రజలు నివాసముంటే వాటిని టచ్ చేయమని హైడ్రా కమిషనర్ చెప్తూ ఉంటే, ఉన్న పళంగా ఖాళీ చేయించే పరిస్థితే లేదని మున్సిపల్ సెక్రటరీగా దానకిషోర్ ఇస్తున్న భరోసా. పైగా నిర్వాసితులందర్నీ కన్నబిడ్డల్లా చూసుకొని వారి ఇష్టపూర్వకంగానే తరలిస్తామని కూడా చెబుతున్నారు. ఇంత అభయమిస్తున్నప్పుడు జనంలో భయమెందుకు? ఆందోళనలెందుకు? ఆత్మహత్యాయత్నాలెందుకు? ప్రభుత్వంపై శాపనార్థాలెందుకు అన్న ప్రశ్నలు తలెత్తడం సహజమే. దీనికి కారణాలు చూస్తే కూల్చివేతంటే హైడ్రా కమిషనర్ వచ్చి కూల్చివేయడు, రెడ్ మార్క్ అంటే మున్సిపల్ సెక్రటరీ స్వయంగా వచ్చి వేయడు కదా. ఫర్ ఎగ్జాంపుల్, మూసీ నది పరివాహక ప్రాంతాల్లో రెడ్ మార్కింగ్ సర్వే జరుగుతోంది కదా. ఇక్కడ సర్వే చేసే ఉద్యోగులు రెడ్ మార్క్ వేసి ఊరికే వెళ్లడం లేదు, రెండు రోజుల్లో ఖాళీ చేయాలి అంటూ హెచ్చరించి వెళ్లిపోతున్నారట. ఈ భయమే జనంలో ఆందోళన పెరిగేలా చేసింది. జనంలో భయం పోగొట్టి భరోసా నింపాల్సిందెవరు? అధికారులే కదా, రెడ్ మార్క్ వేసే ఉద్యోగులే కదా. అది జరగడం లేదన్న అభిప్రాయం నిర్వాసితుల నుంచి వ్యక్తమవుతోంది. ఇటు హైడ్రా కూల్చివేతల్లోనూ ఇదే జరుగుతోంది. ఇక జనానికి ఆగ్రహం తెప్పిస్తున్న మరో అంశం పేదోళ్లను పెద్దోళ్లను ఒకే ఘాటున కట్టేయడం.
పేదోడి దగ్గరకొచ్చేసరికి ఇమ్మీడియట్ యాక్షన్, పెద్దోడి దగ్గరికెళ్లేసరికి స్లో రియాక్షన్ ఉంటుందన్న ఆరోపణలు అటు హైడ్రా మీద ఇటు మూసీ రెడ్ మార్క్ మీద వినిపిస్తున్నాయి. ఫర్ సపోజ్ మూసీ పరివాహక ప్రాంతంలో చిన్న మధ్యతరగతి ప్రజల ఉపాధికి సంబంధించి ఎన్నో కార్ఖానాలున్నాయి. ఆటోమొబైల్ షాపులు కావచ్చు, కిరాణా స్టోర్లు కావచ్చు, మెకానిక్ షాపులు కావచ్చు, ఇలా ఎన్నో ఉన్నాయి. వీటన్నింటిపై రెడ్ మార్క్ వేస్తున్న అధికారులు పెద్దోళ్లకు సంబంధించిన కాలేజీలు, వ్యాపార సంస్థలపై ఎందుకుండడం లేదన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎగ్జాంపుల్ జలవిహార్నే తీసుకోండి. అది బఫర్ జోన్లో కాదు, ఎఫ్టీఎల్లోనే ఉంది. అక్కడ రోజు లక్షల్లో బిజినెస్ జరుగుతోంది. అంతేకాదు, హుసేన్ సాగర్ గట్టునే ఉన్న ఐమాక్స్ థియేటర్ కూడా చెరువులోనే ఉంది. మరెందుకు వాటి విషయంలో క్విక్ రియాక్షన్ లేదు అన్నది సామాన్యుల క్వశ్చన్. ఇదే విషయంపై అధికారులను అడిగితే వారి మాటలు కూడా ఆశ్చర్యకరంగా ఉన్నాయి.
మాకు చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఇది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసి
ఈ నది గర్భంలో ఉన్న వాళ్ళు పద్నాలుగు స్థలాలకు మారుస్తున్నాం. ఆ పద్నాలుగు స్థలాల దగ్గర కూడాను దగ్గర ఉన్నటువంటి టెంబరీస్కి సంబంధించిన ముస్లింలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఏముంది, బీసీలకు సంబంధించి, ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి, సోషల్ వర్క్ నుంచి స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నాము. మ్యాచింగ్ బ్యాచింగ్ జరుగుతూ ఉంది. Community resource persons from director school education నలభై మంది ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తున్నారు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, వాళ్ళు ఏం ఎక్కడ చేర్పించాలనుకుంటున్నారు, పలానా దగ్గరకు మీరు వెళ్తే ఏం స్కూల్స్ ఉన్నాయని దానిపైన మ్యాచింగ్ బ్యాచింగ్ జరుగుతూ ఉంది. ఎడ్యుకేషన్ సంబంధించి సో ఈ రెసిడెన్షియల్ స్కూల్ మేనేజ్మెంట్స్తో మేము హాస్టల్స్ వాళ్ళు చేర్పిస్తాం. వాళ్ళు ఎడ్యుకేషన్ ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కాలేజీలో వ్యాపార సంస్థలపై యాక్షన్ ఎందుకు తీసుకోలేదు అంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెబుతున్న మాట,
మాకు చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది.
at the same press meet పేదల పిల్లల చదువుపై ప్రభావం ఉంటుంది అంటే దానకిషోర్ చెబుతున్న మాట.
ఎడ్యుకేషన్ సంబంధించి సో ఈ రెసిడెన్షియల్ స్కూల్ మేనేజ్మెంట్స్తో మేము హాస్టల్స్ వాళ్ళు చేర్పిస్తాం. వాళ్ళు ఎడ్యుకేషన్ ఎటువంటి ఇబ్బంది ఉండదు.
విన్నారుగా, ఇద్దరి అధికారులు ఒకే ప్రెస్ మీట్లో చెప్పిన మాటలు. పేదోడు పెద్దోడు విషయంలో అధికారుల తీరు ఇలా ఉంటే ఎలా అన్నది జనం నుంచి వస్తున్న ప్రశ్న. ఇక్కడే ప్రజాగ్రహం పెళ్లుబిక్కుతోంది. ముఖ్యంగా హైడ్రా విషయంలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అందుకే ఎవరిది కన్స్ట్రక్షన్, ఎవరిది డిస్ట్రక్షన్ అన్న నెరేటివ్ ప్రజల్లోకి వెళ్లడానికి ఎంతోసేపు పట్టలేదు. గత ప్రభుత్వాలను బేరీజు వేసుకుని ప్రస్తుత ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతూ, అది కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రినే తీవ్ర పదజాలంతో దూషిస్తున్న పరిస్థితి. దీనికి కారణం భయం.
ఎస్, భయం జనంలో బాగా వెళ్ళింది. అదేదో సామెతుంది, నిజం గడప దాటేసరికి అబద్ధం ప్రపంచమే చుట్టొస్తుందంటారు చూడండి. ఇప్పుడిదే హైడ్రా విషయంలోనూ జరిగిందా అంటే ముమ్మాటికి అవుననే సమాధానమొస్తోంది. ఎస్, అక్కడ కనిపిస్తున్న పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. జనాగ్రహంలో తప్పు లేదు. ఎందుకంటే వారి ఉద్దేశంలో లీగల్గానే ప్రాపర్టీ కొన్నామని, లీగల్గానే లోన్స్ తీసుకున్నామని, లీగల్గానే ప్రభుత్వ పర్మిషన్స్తో ఇల్లు కట్టుకున్నామన్నది వారి పర్సెప్షన్. ఇది బఫర్ జోనా, ఎఫ్టీఎల్లో ఉందా, లీగలా ఇల్లీగలా, ఇవన్నీ కొనేటప్పుడు సాధారణ జనం ఆలోచించరు. వారి ఆలోచన ఒక్కటి, ఇల్లీగల్ అయితే లోన్ శాంక్షన్ కాదు, ప్రభుత్వం అనుమతులివ్వదు కదా అన్నది మాత్రమే. కానీ తెలుసుకొని ఇల్లు కట్టుకోవడం జనం బాధ్యత అంటున్నారు అధికారులు. తీసుకొని కొనాలి అంటున్నారు, మరి తెలుసుకొని అనుమతులివ్వాలి కదా అన్నది జనం నుంచి వస్తున్న రియాక్షన్. ఇలాంటి వారు చేసే హడావిడితో జనం కూడా హైడ్రాను బూచిగా చూస్తున్నారని, హైడ్రా అంటే బూచి కాదు భరోసా అంటున్నారు హైడ్రా కమిషనర్.
హైడ్రా అనేది ఒక బూచియో లేకపోతే ఒక ఏది ఇది ఇందాక చెప్తున్నట్టు ఒక గ్రే హౌన్స్ దాకా వెళ్ళి చేసేది కాదు. హైడ్రా అంటే ఒక భరోసా అనేది గుర్తుపెట్టుకోవాలి.
కన్ఫ్యూజనే కాదు, కమ్యూనికేషన్ గ్యాప్ కూడా స్పష్టంగా తెలుస్తోంది. అందుకే హైడ్రాను సొంత పార్టీ నేతలే స్వాగతించడం లేదు. న్యాయస్థానాలు వేలెత్తి చూపుతున్నాయి. సామాన్యులు తిరగబడే పరిస్థితి. దీనంతటికీ కారణం ఏంటి? ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రతి పౌరుడికి స్వేచ్ఛగా జీవించే హక్కుంటుంది. ఇది మనకు మన రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు. Article fifty one A G పర్యావరణం పట్ల ప్రతి పౌరుడు బాధ్యతగా ఉండాలి. ఇది రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడు నడుచుకోవాల్సిన విధి. ప్రతి పౌరుడి జీవించే హక్కు కలిగుంటాడు. అది ఎంతవరకు? పర్యావరణానికి ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ఉన్నంత వరకు. ఇప్పుడు హైడ్రా కూడా ఇదే విధి విధానాలతో పనిచేస్తోందన్నది తెలంగాణ గవర్నమెంట్ చెప్తున్న మాట. హైడ్రా పనేంటి? ప్రభుత్వ ఆస్తులను కాపాడ్డం, నాలా చెరువులను కబ్జాకోరల నుండి రక్షించడం. కానీ అలా జరుగుతోందా? ప్రభుత్వ ఆస్తులను కాపాడడం, నాలాలను చెరువులను కాపాడడం వరకు ఓకే. కానీ అది సాకుగా చూపి ఏళ్లుగా ఉంటున్న వారిని ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సబబు అన్నది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. ఇప్పుడు ఇదే ప్రశ్నను తెలంగాణ హైకోర్టు కూడా హైడ్రాను ప్రశ్నించింది. అధికారులు చెబుతున్నదొకటి, గ్రౌండ్ లెవెల్లో జరుగుతోందొకటి. అంతేకాదు, వీకెండ్ వచ్చిందంటే చాలు హైడ్రా ఎక్కడ కూల్చివేతలకు పాల్పడుతుందో అన్న భయం జనాలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది.
ఇదే విషయం హైకోర్టు కూడా ప్రశ్నించింది. శని ఆదివారం కూల్చివేతలేంటని కూడా ఘాటుగా వ్యాఖ్యలు చేసింది. మరోసారి హైడ్రా చట్టబద్ధతపై ప్రశ్నించింది. అసలు చట్టం చెప్పేదేంటి, మీరు చేస్తుందేంటి, మీకసలు రూల్స్ తెలుసా అంటూ హైడ్రాపై హైకోర్టు సీరియస్ అయింది. కూల్చివేతలపై మీ దగ్గరున్న పాలసీ డీటెయిల్స్ చెప్పాలని ఆదేశించింది. హైకోర్టే కాదు, మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వంలోని సొంత పార్టీ నేతలు కూడా హైడ్రాను వ్యతిరేకిస్తున్న పరిస్థితి. చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసే ముందు అక్కడున్న వారికి కౌన్సిలింగ్ ఇచ్చుంటే బాగుండేదని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట. ఇదే తరహాలో మూసీ నిర్వాసితులను తరలించేటప్పుడు కూడా అధికారులు ప్రజలకు నచ్చచెప్పుంటే బాగుండేదంటున్నారు. హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని, హైడ్రా కూల్చివేతలు, మూసీ రెడ్ మార్కు సంబంధించిన అంశాలు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తానంటున్నారు దానం.
ప్రభుత్వం కూడా ప్రజల పక్షాన ఉంది, పేద ప్రజల పక్షాన ఉంది. ఎవరైతే ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారో వాళ్ళకి అక్కడే పునర్వాసం కల్పించాలని నేను కూడా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఈ ప్రజల తరఫున ఇస్తాను.
మన గవర్నమెంట్ పాజిటివ్ నిర్ణయాన్ని చేసేదాన్ని నెగిటివ్ తీసుకుపోయి ఒక సహకరించే ఒకడో ఇద్దరు అధికారులు అక్కడ ఉన్నారు కాబట్టి అందు నేను ప్రికాషన్లో అది ఏమన్నా అది ఏమన్నా చేయగలదేమో అందు ముందు జాగ్రత్త చర్యగా రంగరాజన్కి నేను ఒక మీడియా ద్వారా ఒక మెసేజ్ పంపించిన అంతే.
ఇలా విపక్షాలే కాదు, సొంత పార్టీ నేతలు కూడా హైడ్రాకు వ్యతిరేకంగా మాట్లాడడం ప్రభుత్వం కాస్త ఇరకాటంలో పడినట్లయింది. మూసీ ప్రక్షాళన భారీ ప్రాజెక్ట్, ఖర్చు కూడా భారీగానే ఉండబోతోంది. లండన్ థేమ్స్, చైనాలోని నదులను అధ్యయనం చేశాకే ప్రభుత్వం చేపట్టిన ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. మరింత కసరత్తు చేసిన ప్రభుత్వం ప్రజల నుంచి ఈ రేంజ్లో వ్యతిరేకత వస్తుందని ఊహించలేకపోయిందా? లేక ఊహించినా ఏం కాదులే అని లైట్ తీసుకుందా? అసలు ఆపరేషన్ మూసీ ప్రాజెక్ట్ లక్ష్యమేంటి? మూసీ సుందరీకరణ లక్షన్నర కోట్ల ప్రాజెక్ట్, దాదాపు రాష్ట్ర బడ్జెట్లో అరవై శాతం. మరి అంతటి పెద్ద ప్రాజెక్ట్ను ముందు ప్రజల్లోకి తీసుకువెళ్లారా? ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలకు ప్రాజెక్టు లక్ష్యం గురించి వివరించారా? భవిష్యత్తులో మూసీ సుందరీకరణతో కలిగే లాభాలను అవగాహన పెంచారా అంటే లేదు. లేడికి లేచిందే పరుగన్నట్లుగా ఓవైపు హైడ్రా హడావడి ప్రజల్లో ఆందోళన రేపుతున్న సమయంలోనే మూసీ నదీ పరివాహక ప్రాంతంలో రెడ్ మార్క్ సర్వేలు చేయడం జనాన్ని మరింత భయం గుప్పెట్లోకి తీసుకువెళ్ళింది.
ఈ మూసీ నదిని మనం పెంచుకొని దాని కెపాసిటీస్ పెంచుకొని దాన్ని బాగు చేసుకోకపోతే ఇటువంటి పరిస్థితులు రావచ్చు. సో మూసీ అనేది ఇదేదో ఒక బ్యూటిఫికేషన్ కోసం చేస్తున్నది కాదండి. That's what I want tell you first. ఈ విషయాలు మీతో పంచుకోవాలనిపించింది. నాతో పాటు రంగనాథ్ గారు కూడా రమ్మని చెప్పిన, ఎందుకంటే హైడ్రా వచ్చి కొట్టేస్తుంది మూసీలో అనేటువంటి ఒక పుకారు ఒకటి చాలా బలంగా వచ్చేస్తూ ఉంది.
వేగంగా మూసీ ప్రక్షాళనకు ప్రభుత్వం నడుం కట్టింది. లండన్లో థేమ్స్ నది, చైనాలోనూ కొన్ని నదులను స్వయంగా అధ్యయనం చేశాకే మూసీ సుందరీకరణ ప్రాజెక్టును చేపట్టామంటోంది ప్రభుత్వం. కానీ జనం అందుకు సంసిద్ధంగా ఉన్నారా అంటే గ్రౌండ్ లెవెల్లో చూస్తే లేదన్న సమాధానమే వస్తోంది. పైగా లక్షన్నర కోట్ల ప్రాజెక్ట్ అంటే ఇదో పెద్ద స్కామ్ అంటూ బీఆర్ఎస్ విమర్శల వాన కురిపిస్తోంది.
నీ మూసీ ప్రాజెక్టు వల్ల మురిసేది ఎంతమంది? నీ మూసీ ప్రాజెక్టు వల్ల రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ రాష్ట్రానికి ఎంత? నీ మూసీ ప్రాజెక్టు వల్ల ఒక్క ఎకరానికన్నా నీరు వస్తుందా? సాగునీరు ఒక రైతు కన్నా లబ్ధి చేకూరుతుందా? అంటే ఇప్పటికే మూసీ కింద ఉన్న ఆయకట్టు కాకుండా నేను చెప్పేది కొత్తగా ఏమన్నా వస్తుందా?
ఆపరేషన్ మూసీ అన్నది ఇప్పటికిప్పుడు పుట్టింది కాదు, గత ప్రభుత్వాల నుంచి నలుగుతున్న అంశమే. కానీ హైడ్రా ఎంట్రీతో మూసీ అసలు లక్ష్యం మరుగున పడ్డాయి. వివాదాస్పద అంశాలు హైలైట్ అయ్యాయి. ఇక్కడ కూడా హైడ్రాలానే కూల్చివేతలు జరుగుతాయన్న ఆందోళన ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. యాక్చువల్గా హైడ్రా వేరు, మూసీ ప్రక్షాళన వేరు. అంతేకాదు, రెడ్ మార్క్ వేసిన వెంటనే ఇళ్లు ఖాళీ చేయాలని లేదు, అలాగే వెంటనే కూల్చివేయరు. వారికి పునరావాసం కల్పించి పిల్లల చదువులు, ఉద్యోగం, ఉపాధి ఇలా అన్ని అంశాలపై సంతృప్తి చెందాకే నిర్వాసితులను తరలించాల్సి ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్లో ఇలాంటి ఎక్సర్సైజ్ కింద ఉద్యోగుల నుంచి లేదన్నది బాధితుల మాట. మరోవైపు రాజకీయం కూడా తోడవడంతో మరింత వివాదాస్పదంగా మారింది. అంతేకాదు, ఇక్కడ మరో అంశం తెరపైకొస్తోంది. నిర్వాసితుల్లో కొందరికి డబ్బులిచ్చి మాట్లాడిస్తున్నారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇదే విషయం స్వయంగా మంత్రి శ్రీధర్ బాబే చెప్పడం కొసమెరుపు. దీనిపై అటు బీఆర్ఎస్ కూడా సీరియస్గా రియాక్ట్ అయింది.
ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, ముఖ్యమంత్రి గారి వ్యతిరేకంగా మాట్లాడితే సంభాషణ కూడా మీరు విని ఉంటారు. ఐదు వేల రూపాయలు ఇస్తామని, రెండు వేల రూపాయలు ఇస్తామని.
ఒక మంత్రి అంటాడు ఐదు వేల రూపాయల కోసమట మాట్లాడుతున్నారట సోషల్ మీడియాలో. అందరూ మీ లెక్క ఉండరు, కాంగ్రెస్ వాళ్ళ లెక్క. ఆత్మగౌరవం విషయానికే వస్తే మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, తెలంగాణ ప్రజలు తిరగబడితే మీరు ఊళ్ళలో తిరగలేని పరిస్థితి వస్తుంది, మంచిది కాదు.
ఇలాంటి సందర్భాల్లో తప్పు ఎవరిది అని నిర్ణయించడం చాలా కష్టం. ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల, ఎన్నో ఏళ్ల చెమట కష్టం, బాధగానే ఉంటుంది. వర్షం పడ్డ ప్రతిసారి చెరువుల్ని తలపించే రోడ్ల వల్ల ఎలా ఇబ్బంది పడుతున్నామో ప్రత్యక్షంగా అనుభవించాం, అనుభవిస్తున్నాం. మార్పు అన్నది ఎక్కడో ఒక చోట మొదలవ్వాలి. కానీ ఆ మార్పుకు ప్రజలు సిద్ధంగా ఉండాలి.
సబర్మతి, థేమ్స్ లాగా చేస్తామంటున్నారు. అక్కడేం చేశారు, ఇక్కడేం చేయబోతున్నారు అన్నది ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి. ఇలాంటి ప్రజల జీవితాలపై ప్రభావం చూపే ఇలాంటి ప్రాజెక్ట్ను ముందుగా శాసనసభలో పెట్టి చర్చించాలి. తర్వాత సమాజం ముందు తీసుకొచ్చి చర్చించాలి. అలాంటిదేమీ లేకుండా తెల్లారేసరికి ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి ఖాళీ చేయాలి అంటే కుదురుతుందా? పైగా ఎందుకు ఖాళీ చేయాలి? ఎవరికోసం త్యాగం చేయాలి? ఎందుకోసం చేయాలి? నాకిందులో కలిగే ప్రయోజనమేంటి అన్న ప్రశ్నలు బాధితుల నుంచి రావా? ఇలాంటివన్నీ ఆలోచించకుండా అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారా అన్న చర్చ తెలంగాణ వ్యాప్తంగా జరుగుతోంది. హైకోర్టు కూడా సీరియస్ కావడంతో అటు హైడ్రా, ఇటు మూసీ ప్రక్షాళనపై మరింత లోతైన చర్చ జరగాలన్న అభిప్రాయం అన్ని వర్గాల నుంచి వస్తోంది.